శ్రీకృష్ణ జన్మాష్టమి ఆ పండుగ విశిష్టత, విధానము అన్ని వివరాలు మీకు చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. కృష్ణం వందే జగద్గురుం. సృష్టికర్త అయిన మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడుగా 8వ అవతారమున జన్మించిన కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమిని గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుడు దేవకి మరియు వసుదేవులకు 8వ గర్భంగా శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజున కంసుడి యొక్క చెరసాలలో జన్మించాడు. కొంతమంది తిథిని బట్టి పండుగను జరుపుకుంటే మరికొంతమంది నక్షత్రాన్ని బట్టి పండుగను జరుపుకుంటారు. శ్రీకృష్ణుడు రోహిణీ నక్షత్రంలో జన్మించాడని నమ్ముతారు. అందుకే ఈ రోజున రోహిణీ నక్షత్రం ఉన్న అష్టమి తిథిని ప్రత్యేకంగా జరుపుకుంటారు. భారతదేశంలో చాలా ప్రాంతాల్లో చంద్రమానం ప్రకారం జన్మాష్టమిని జరుపుకుంటారు. శ్రీకృష్ణుని 5252వ జయంతి శ్రీకృష్ణాష్టమి శనివారం ఆగస్టు 16వ తేదీ 2025న జరుపుకుంటారు. కృష్ణాష్టమి పూజా విధానము: ఉదయం తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. ఇంటిని మరియు పూజ గదిని శుభ్రం చేయాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తోరణాలు కట్టుకోవాలి. పూజ గదిలో ముగ్గులు వేయాలి. కృష్ణుడి పాదాలను గీసి ఇంటిలోకి ఆహ్వానించాలి. చిన్న పిల్లలను అందంగా ముస్తాబు చేయాలి. కృష్ణుడి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసి పట్టు వస్త్రాలు ధరించి ఆభరణాలు అలంకరించాలి. కృష్ణుడికి తులసి మాలను అర్పించాలి. పూజకు పారిజాత పుష్పాలను ఉపయోగించడం మంచిది. వెన్నతో సహా ఇతర ప్రసాదాలను అర్పించాలి. కృష్ణుడి విగ్రహాన్ని ఉయ్యాలలో ఉంచి లాలిపాటలు పాడాలి. ముత్తైదువులను పిలిచి వాయనాలు ఇవ్వాలి. గీతాపఠనం చేయడం వల్ల మంచి ఫలితాలుంటాయి. కృష్ణాష్టమి పూజ వలన కలిగే ఉపయోగాలు: కృష్ణాష్టమి పండుగ రోజు ఒక పూట భోజనం చేసి ఆ శ్రీకృష్ణుడి పూజ చేసి దేవాలయాలు మరియు గౌడీయ మఠములను దర్శనం చేసుకున్న వారికి కోటి జన్మల పుణ్య ఫలం దక్కుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ దేవాలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ మరియు కృష్ణ సహస్రనామ పూజ చేయించుకున్న వారికి వంశాభివృద్ధి మరియు అష్టైశ్వర్యాలు వారిని వరిస్తాయని పురోహితులు చెబుతున్నారు. కృష్ణాష్టమి రోజున కన్నయ్యకి పూజ చేయడం వలన సకల పాపాలు తొలగి ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి దక్కుతుందని స్కంద పురాణం చెబుతుంది. కృష్ణాష్టమి పండుగ రోజున బంగారంతో లేదా వెండితో కానీ చంద్రబింబాన్ని తయారు చేసి వెండి లేదా బంగారు పాత్రలో చంద్రబింబాన్ని పెట్టి పూజ చేయడం వలన మీరు కోరిన కోరికలు అన్నీ తీరుతాయని భవిష్యోత్తర పురాణం ద్వారా తెలుస్తుంది. సంతానం లేని వారు మరియు వివాహం కాని వారు ఈ కృష్ణాష్టమి పండుగ రోజున బాలకృష్ణుడిని సంతాన గోపాల మంత్రంతో పూజ చేయడం వలన మంచి జరుగుతుందని అంటున్నారు. శ్రీకృష్ణాష్టమి వ్రతాన్ని గురించిన ప్రస్తావన బ్రహ్మాండ పురాణం, స్కంద పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, మార్కండేయ పురాణాల్లో కనిపిస్తుంది. జన్మాష్టమి రోజున ఈ వస్తువులు కొని శ్రీకృష్ణుని పూజించడం వలన కలిగే లాభాలు. ఈ 5 వస్తువులు కొనుగోలు చేయండి, దాని ప్రభావం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శ్రీకృష్ణుని జన్మదిన సందర్భంగా కృష్ణాష్టమి పండుగను హిందువులు చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ సాంప్రదాయం. జన్మాష్టమి రోజున ఏమి కొనాలి? వెన్న ప్రేమ. శ్రీకృష్ణుడు తన బాల్యంలో వెన్నని ఎంత ఇష్టపడేవాడో అందరికీ తెలిసిందే. ఆయన వెన్న కోసం అల్లరి చేసేవాడు. శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి వెన్నను సమర్పించడం వలన ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయని నమ్ముతారు. శ్రీకృష్ణుడికి పిల్లన గ్రోవి లేకుండా ఊహించలేము. కృష్ణాష్టమి రోజున పిల్లన గ్రోవిని సమర్పించడం వల్ల ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శ్రీకృష్ణుడి కిరీటంపై ఉన్న నెమలి ఈకలు ఆయన అందాన్ని పెంచుతాయి. నెమలి ఈకలను సమర్పించడం వల్ల గ్రహ దోషాలు మరియు కాలసర్ప దోషం తొలగిపోతాయి. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి యొక్క నివాసం వైజయంతి మాలలో ఉందని నమ్ముతారు. కృష్ణాష్టమి రోజున వైజయంతి దేవిమాల కొనుగోలు చేసి ఇంటికి తీసుకువచ్చి పూజ గదిలో పెట్టడం వలన మీకు పుణ్యఫలం దక్కుతుంది మరియు మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మన హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి గ్రహం గోవులో నివసిస్తుంది అని మన హిందువులు నమ్ముతారు. శ్రీకృష్ణుడికి గోవులంటే చాలా చాలా ఇష్టం. కృష్ణాష్టమి రోజున ఆవు లేదా ఆవు దూడల యొక్క చిన్న విగ్రహాలు కొనుగోలు చేసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి. ఇలా చేయడం వలన ఆ శ్రీకృష్ణుడు సంతోషించి మిమ్మల్ని, మీ యొక్క ఇంటి సభ్యులను ఆశీర్వదిస్తాడు. దాని వలన మీ అదృష్టం పెరుగుతుంది, మీ పిల్లలు ఆనందంగా ఉంటారు. ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా మహారాష్ట్రలో దహీ హండీ వేడుకలు కూడా జరుగుతాయి. ఎత్తైన ప్రదేశంలో పెరుగు, వెన్న నింపిన కుండను వేలాడదీసి యువకులు దానిని పగలగొట్టడానికి ప్రయత్నిస్తారు. ఇది శ్రీకృష్ణుడి బాల్య క్రీడలకు గుర్తుగా ఉంటుంది. హిందూ మతంలో అత్యంత గౌరవనీయమైన దేవులలో ఒకరైన శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో 28వ సంవత్సరంలో, అంటే 5000 సంవత్సరాలకు పైగా జన్మించాడని నమ్ముతారు. పురాణాల ప్రకారం ఆయన విష్ణు రూపంలో ఉన్నట్లుగా నాలుగు చేతులతో జన్మించాడని, ప్రతి చేతిలో శంఖం, గద, కమలం మరియు చక్రం వంటి ఆయుధం పట్టుకున్నాడని చెబుతారు. బీహార్, ఉత్తరప్రదేశ్, చండీగఢ్, ఉత్తరాఖండ్, ఢిల్లీ, ఛత్తీస్గఢ్, గుజరాత్, హర్యానా, జమ్మూ మరియు కాశ్మీర్, జార్ఖండ్, మిజోరాం, మధ్యప్రదేశ్, నాగాలాండ్, ఒరిస్సా, పంజాబ్, రాజస్థాన్, సిక్కిం మరియు తమిళనాడు వంటి భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో కృష్ణ జన్మాష్టమి సెలవుగా కూడా ప్రకటించబడింది. జన్మాష్టమిని వరుసగా 2 రోజులు ప్రతి చోట జరుపుకుంటారు. మొదటి రోజు భక్తులు రోజంతా ఉపవాసం ఉండి శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్మే అర్ధరాత్రి ప్రారంభమయ్యే ఉత్సవాలకు సిద్ధమవుతారు. బాల గోపాలుడిని ఒక ఊయలలో ఉంచి ఊపుతారు. బాలగోపాలుడు లేదా బాలకృష్ణుడికి ఇష్టమైన వెన్న మరియు పాలతో చేసిన స్వీట్లు కూడా నైవేద్యంగా అందిస్తారు. భక్తులు రాత్రంతా మేలుకొని శ్రీకృష్ణుడికి పూజలు చేస్తూ భక్తి పాటలు పాడుతూ ఉంటారు. మరుసటి రోజు ప్రజలు కృష్ణుడి ఆలయాలను సందర్శించి ప్రార్థనలు చేసి స్వామివారి ఆశీర్వాదం కోసం తలలు వంచుకుంటారు. కృష్ణుని ఆలయాలు పువ్వులు మరియు దీపాలతో అలంకరించబడి ఉంటాయి మరియు శ్రీకృష్ణుడు తన అలంకరణతో అలంకరించబడి ఉంటారు. ఆ రోజున ఆలయంలోకి వచ్చే భక్తులు దేవాలయాలు రుచికరమైన భోగ్ అంటే భగవంతుడికి నైవేద్యం కూడా అందిస్తాయి. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ప్రజలు కృష్ణుడి జన్మదినాన్ని దహీ హందీ చేయడం ద్వారా జరుపుకుంటారు. దహీ హందీ కార్యక్రమం అనేది కృష్ణుడు తన బాల్యంలో వెన్న దొంగలించిన దానికి ప్రతిరూపం. అలాగే జన్మాష్టమి వేడుకలను సంతోషంగా జరుపుకోవడానికి ప్రజలు తమ బంధువులు మరియు స్నేహితుల వద్దకు వెళ్ళి ఒకరినొకరు పలకరించి ప్రసాదాన్ని ఆస్వాదిస్తారు. చాలా చోట్ల పాఠశాలలు మరియు కళాశాలల్లో ఇది సెలవు దినం. చాలా చోట్ల కృష్ణలీలను వేదికపై ప్రదర్శించి నాటకం, నృత్యం మరియు పాటల ద్వారా కృష్ణుడి జీవితంలోని వివిధ కోణాల గురించి మాట్లాడుతారు. మధుర నుండి దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న బృందావనం భక్తులు సందర్శించాల్సిన మరో ప్రదేశం. శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన అనేక ఆలయాల్లో బాంకే బిహారీ ఆలయం అత్యంత ప్రసిద్ధమైనది మరియు గౌరవనీయమైనది. మీరు కృష్ణ జన్మాష్టమి రోజున బృందావనం లేదా మధుర చేరుకోలేకపోతే మీరు జన్మాష్టమి వేడుకల్లో పాల్గొనడానికి అనేక ఇతర దేవాలయాలున్నాయి. వీటిలో గుజరాత్లోని ద్వారకాధీష్ ఆలయం, శ్రీకృష్ణ మఠం, ఉడిపి శ్రీనాథ్జీ ఆలయం, నాథద్వారా మరియు జైపూర్లోని గోవింద్ దేవ్ జీ ఆలయం ఉన్నాయి. ఈ పండుగ భక్తి, ఆనందం మరియు వేడుకల సమ్మేళనం.
భాగవత పురాణం ప్రకారం కృష్ణుడి జీవితానికి సంబంధించిన నృత్యం మరియు ప్రదర్శనలు, అర్ధరాత్రి వరకు భక్తి పాటలు మరియు ఉపవాసం ఉన్నాయి. కొందరు అర్ధరాత్రి విందుతో తమ పగటిపూట ఉపవాసాన్ని విరమిస్తారు. కృష్ణ జన్మాష్టమి భారతదేశం మరియు విదేశాలలో విస్తృతంగా జరుపుకుంటారు. అమెరికాలోని అరిజోనాలో ఇస్కాన్ అంగీకరిస్తూనే జన్మాష్టమి సందర్భంగా సందేశాన్ని అభినందించిన మొదటి అమెరికన్ నాయకురాలు గవర్నర్ జానెట్ నపోలిటానో. ఈ పండుగని కరేబియన్ దేశాలైన గయానా, ట్రినిడాడ్ మరియు టొబాగో, జమైకా మరియు సురినామ్లను కృష్ణులు కూడా విస్తృతంగా జరుపుకుంటారు. ఈ దేశాలలో చాలామంది హిందువులు తమిళనాడు, ఉత్తరప్రదేశ్ మరియు బీహార్ నుండి వచ్చారు. తమిళనాడు, ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్ మరియు ఒరిస్సా నుండి వచ్చిన ఒప్పంద వలసదారుల వారసులు. కరాచీలోని శ్రీ స్వామినారాయణ మందిరంలో పాకిస్తానీ హిందువులు కృష్ణుడిపై భజనలు పాడటం మరియు ఉపన్యాసాలు ఇవ్వడం ద్వారా జన్మాష్టమిని జరుపుకుంటారు. ఇది పాకిస్తాన్లో ఐచ్ఛిక సెలవు దినంగా ప్రకటించారు. భారతదేశ విభజనకు ముందు డేరా గాజీ ఖాన్ కేవల రామ తల్లా వద్ద జన్మాష్టమి ఉత్సవానికి కేంద్రంగా ఉండేది. ఈ ఉత్సవం ఇప్పుడు న్యూఢిల్లీలోని ఇందర్పూరిలో పునఃసృష్టించబడింది.